రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి చేసిన పార్టీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధాన అంశం మీద ఈరోజు డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చేతగాని దత్తముల పార్టీలు అయిపోయినాయి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి సుమారు పన్నెండేళ్లు కావస్తుంది ఈ పన్నెండేళ్ల తరుణంలో ఎవరు రాష్ట్ర ప్రయోజనాలు ఎవరు రాజకీయ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకున్నారు ఇంకా కొంతమంది కేసీఆర్ వారసులు ఆ తెలంగాణ నుంచి హైదరాబాద్ వేదికగా చేసుకొని ఇష్టానుసారం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు దానికి మీద కనీసం స్పందన కూడా లేదు ఇక్కడ ఉన్నటువంటి చేతగానే మనం ఎందుకంటే వారు అక్కడ కొంతమంది కవిత లాంటి వాళ్ళు అలాగే ఎవరో పృథ్వీరాజ్ అనేటటువంటి ఎవరో అతను తెలంగాణ ఉద్యమంలో ఉన్నారట అక్కడ రాష్ట్ర జరిగింది తెలంగాణలో ఈ రోజుకి ఆ రోజు మీరు ఉద్యమంలో అక్కడ ప్రజలు నమ్మించారు నీళ్లు కొలువులు అని ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేశారు ఏ విధమైనటువంటి మీరు కొలువులు భర్తీ చేయలేదు నీళ్లు తెచ్చివ్వలేదు అక్కడ అమరవీరుల కోసం అమరవీరుల కుటుంబాల కోసం ఏ రోజు మీరు కనీసం స్పందించలేదు కేవలం కిరాయి ఉద్యమాల్ని కొంతమంది వేదికగా చేసుకొని ఒక ఉపాధి మార్గంగా మార్చుకున్నారు అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి నేరుగా చెప్తున్నాం అలాంటి పిచ్చి ప్రారోపణ మాట్లాడితే ఖచ్చితంగా సరైనటువంటి రీతిలో గుణపాఠం చెప్పాల్సిన అవసరం వస్తుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది ఎందుకంటే తెలంగాణ ప్రజలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతో మమేకం ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకే జరిగింది కేంద్రం మూలంగా అన్యాయం ఇక్కడ ఆంధ్రలో ఆంధ్రలో మోసపోయారు మనం ఇరువు ఇరు రాష్ట్ర ప్రజలు ఒక ఐక్యతగా ఉంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి రప్పించుకొని ఈ రెండు రాష్ట్రాలు ఎంతో చక్కగా గొప్ప అభివృద్ధి పదంలో నడుస్తాం అంతేగాని మీరు సోయులైనటువంటి మాటలు మీ ఇష్టానుసారం అలా అనుకుంటే మొట్టమొదట ఈ పృథ్వీరాజు లాంటి వాళ్ళకి ఏదైనా చరిత్ర తెలిస్తే సిక్కుంటే ఇక్కడ నేను ఒక మాట చెప్తున్నాను ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని వ్యతిరేకిస్తున్నారు వ్యతిరేకించడంలో మీరు ఈ రోజు మా ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో వాజ్పేయి గారి విగ్రహాన్ని పెట్టారు వాజ్పేయి గారిని ఎక్కడని అడగడం ఏంటి ఇతను భారత ఆయన భారతీయుడు ఈ దేశం గర్వపడిన ప్రధానమంత్రిగా అతను పనిచేశారు కొంతమంది నాయకులకి కొంతమంది నేతలకి ప్రాంతం పరిమితి చేయకూడదు అలాగే అలా అనుకుంటే శ్రీమద్ భా శ్రీమద్ ఆంధ్ర భాగవతం ఎవరు రాశారు కోతం రాశాడు తెలంగాణ వేదిక అలాగని ఆ రోజు ఇప్పుడు తెలంగాణ అరవై తొమ్మిదికి ముందు నుంచి కూడా సుమారు ఇప్పటికీ రెండు వేల అయింది శ్రీమద్ ఆంధ్ర భాగవతం అంటే ఆంధ్ర అనే పదం ఆ రోజు రెండు వేల సంవత్సరాల క్రితమే ఉన్నాయి ఆంధ్ర మూలాలు ఉన్నాయి కొంతమంది ఒక మానసిక వికలాంగుల్లో తయారైపోయి ఏదో మీరు బ్రతకడం కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టి అగ్గిరాజేసి మీరు కొంత తాత్కాలిక ప్రయోజనాలు పొందుతున్నారు మేము ఒక్కడే చెప్తున్నాం ఈరోజు నిజాం పేరు మొట్టమొదట మీ ఆ తెలంగాణకు అవమానం అలాగే రజాకారులు తెలంగాణ ఒక అవమానం అదే విధంగా ఉగ్రవాద మూలాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అక్కడ తెస్త వేసుకొని కూర్చున్నాయి మీకు అవమానం కాదా దానికోసం మీరు మాట్లాడరా నిజాము ఎన్ని అకృత్యాలు చేశాడు తెలంగాణ వీరుల్ని తెలంగాణ ఆడబిడ్డల్ని ఊతక కోసాడు బలాత్కరించారు రజాకారులు దాడులు ఎంతో మంది నష్టపోయారు వాళ్ళ పేర్లు పెట్టి ఈరోజు తెలంగాణలో ఉన్న మీరు ఎవరో మాట్లాడరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి గాని ఆ గాయకుడు కాని ఇతరత్ర మీరు అన్నటువంటి చుక్క సత్య గారు కావచ్చు అలాగే ఎవరో ఆ ఫిలిం స్టార్ పేరు ఏదో చెప్పారు మీరు ఆ ఫిలిం స్టార్ తెలంగాణ ఎవరు వద్దన్నారు మీకు చేతనైతే ఆ విగ్రహాలు కూడా మీరు పెట్టండి ఎవరన్నా ఆంధ్రులు వద్దన్నారా మిమ్మల్ని సత్య గారి విగ్రహం పెట్టద్దని ఆ పైడి రాజు గారి విగ్రహం పెట్టద్దని ఎవరన్నా చెప్పారా చెప్పలేదు కదా మీరు ఆ విగ్రహాలు పెట్టద్దు ఇంకా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఇవి చేయద్దు ఆంధ్ర మూలాలు అంటే ఆంధ్రులకి మీరు భయపడుతున్నారా లేదు మిమ్మల్ని ఆంధ్రులు భయపడుతున్నారా అనే దాని మీద ఒక ప్రశ్న జవాబు లేనటువంటి ప్రశ్న వెంటాడుతుంది కానీ మీరు బ్రతకడం కోసం రెండు రాష్ట్రాల మధ్య మీరు ఇష్టానుసారం ప్రగల్భాలు చేసి ఏ దుందుడికి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది అది తెలంగాణ ఉద్యమ ఉద్యమాల యొక్క పుట్టినీళ్ళు అని మేము కూడా చెప్తాం రాష్ట్ర వ్యవసాయ మీ ఆత్మ బలిదానాలతో సాధించుకున్నటువంటి రాష్ట్రం మేము ఎంతో గౌరవిస్తాం అక్కడ విద్యార్థులు ఎంతో మంది కవులు కళాకారులు త్యాగాలతో ఆ రాష్ట్రం ఆవిర్భించింది ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి కవిత కి ఆమె ఏం మాట్లాడుతుందో తెలియదు అలాగే కేబిఆర్ పార్కు కాసు బ్రహ్మానంద రెడ్డి గారట ఆ సుమారు నాలుగు వందల మంది చావుకి కారణమయ్యారట అసలు అర్థం లేనటువంటి మాట ఆయన ఒక ముఖ్యమంత్రి స్థానంలో అతను పనిచేశారు ఆ మంత్రి స్థానంలోను పనిచేసి ఆ తర్వాత ప్రభుత్వ కార్యక్రమాల్లో ఏవో చిన్న చిన్న కార్యాచరణలు జరుగుతూ ఉంటాయి అది తప్పు ఉప్పులు అనేది ఈ సందర్భంలో మనం వేలెట్టి చూప చూపించడం అనేది ఎంత తప్పు నిజాం నిజంగా మీరు కాజు బ్రహ్మానంద రెడ్డి కొంతమంది చావులకు కారణం అయితే అలా అనుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంది చనిపోయారు అనేక ఉద్యమాల్లో జయాంద్ర ఉద్యమంలో రొమ్ము చూపించినటువంటి ఆంధ్రులు సుమారు నాలుగు వందల మంది ఎనభై నాలుగు వందల ఎనభై మంది చనిపోయారు అలాగే తెలంగాణలో కూడా చనిపోయారు ఉద్యమాల్లో నష్టం జరుగుద్ది అందుకనే ఆయన చరిత్రలో ఉన్నారు మీరు చరిత్రహీన్లుగా ఉన్నారు మీరేనా మీ తెలంగాణ అనగా తెలంగాణ పౌరులు కూడా మీ వాదనని తప్పుపట్టి అక్కడ రవీంద్ర భారత్ లో ఎవరు విగ్రహాన్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ఆరోపింప చేశారు చక్కగా అంటే తెలంగాణ బిడ్డలు తెలంగాణ మనుషుల్లో ఎంత విద్యత ఉంది మీలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు మూలంగా అతను ప్రతిష్ట వాడవలేదు అలాగే తెలంగాణ ప్రజలు ఆ ఆ గౌరవ అనేదాన్ని కాపాడుకోకుండా లేరు అదే విధంగా మీరు ఆలోచించాలి ఈ రోజు మీ మూలంగా మీ కిరాయి గొంతుల మూలంగా ఈ రోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య విభా విభేదాలు సృష్టిస్తున్నారు అలాగే శాంతి భద్రత సమస్యలు వస్తున్నాయి అక్కడ తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా సుమోటగా స్పందించి మొట్టమొదటి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు రాకుండా పోతాయి ఇప్పటికే నష్టపోయినటువంటి రాష్ట్రాలు ఏదైనా ఉంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కేంద్రానికి కేంద్ర కుట్రలకి బలైపోయినటువంటి రాష్ట్రాలు ఈ రెండు కూడా ఈ రెండింటినీ కలవకుండా కేంద్రం చేస్తున్నటువంటి ఒక పొలిటికల్ గేమ్ లో ఇలాంటి పృథ్వీరాజ్ లాంటి వాళ్ళు కవిత లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు మాటలు కనీసం వినకుండా అలాంటి వారికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఆంధ్ర తెలంగాణ ప్రజల ఐక్యతతో ఖచ్చితంగా అద్భుతమైనటువంటి భవిష్యత్తును సాధించుకోవాల్సినటువంటి అవసరం తెలుగు రాష్ట్ర ప్రజలకు ఎంతైనా ఉంది అక్కడ పృథ్వీరాజు లాంటి వాళ్ళకి గుణపాఠం చెప్పండి అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా తెలంగాణని తెలంగాణ వాదులను ఎవరినైనా కామెంట్ చేస్తే మేము కూడా అదే విధంగా స్పందిస్తాం అంతేగాని అవసరం లేనటువంటి మాటలు మాట్లాడి ఇష్టానుసారం పిచ్చపెచ్చ మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఈ పృథ్వీరాజు లాంటి వాళ్ళకి సరైనటువంటి గుణపాఠం చెప్తాం ఇక్కడ ఎవరో కొంతమంది లంగా నేతలు ఉన్న ఉండి ఉండొచ్చు ఎందుకంటే హైదరాబాద్లో కొన్ని తప్పులు చేస్తూ వాళ్ళ వ్యాపారాలు లేదంటే ఇతర కొన్ని స్వప్రయోజనాలకి ఈ ఈరోజు మీరు మాట్లాడుతుంటే వాళ్ళు ఏం మాట్లాడకపోవచ్చు అందుకని ఆంధ్రప్రదేశ్ నుంచి ఖచ్చితంగా ఈ వాయిస్ వినిపిస్తాం ముందు ముందు ఇదే పరిస్థితులు కొనసాగితే తెలియకుండానే ఏ కారణం లేకుండానే ఇరు వర్గాలు ఇరు రాష్ట్ర ప్రజలు ఈ ఈ వాదనల్ని మీరు మనం ముందుకు నడిపించుకుంటున్నాం కేంద్రం హ్యాపీగా సంతోషిస్తూ ఉంటుంది భలే కొట్టుకుంటున్నారు భలే తిట్టుకుంటున్నారు ఆ రెండు రాష్ట్రాలు సర్వనాశ్రమ తెలుగు రాష్ట్రాలు బలపడితే కేంద్రానికి భయం ఎందుకంటే కేంద్రంలో ఈ తెలుగు తెలుగు చాలా భయభక్తులతో ఉంటారు ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు డెవలప్ అయితే మనవే లేదు తెలుగు రాష్ట్రాలు డెవలప్ అయితే ఆ ఢిల్లీ పంచులు తడుస్తాయి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఈ రోజు భారతీయ జనతా పార్టీ కావచ్చు కానీ యావత్త ఆంధ్రులందరూ తెలంగాణ వాదులు అందరూ ఒక ఉమ్మడి కార్యాచరణతో ఈ తెలుగు రాష్ట్రాల అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరించాలి అక్కడ ఖచ్చితంగా ఆ పృథ్వీ రాజ్ అనే వ్యక్తికి సరైనటువంటి ఆ గుణపాఠం తెలంగాణ వాదుల నుంచే వెళ్ళాలని సందర్భంగా మేము తెలంగాణ ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తాం లేదు ఇదే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా మేము గుణపాఠం చెప్తాం ఈ హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చినటువంటి పరిస్థితి మేము కనబడడం ఇక్కడ జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తి ఏ స్థాయిలో ఈ యావత్ భారతదేశంలో ఎంత ఊతురు తెలంగాణ ఆ స్వాతంత్ర్య పోరాటంతో సమానమైనటువంటి ఉద్యమం ఆంధ్రప్రదేశ్ వేదికగా జరిగినటువంటి ఉద్యమం ఎంతో మంది ఉద్యమ వీరులు త్యాగాలకి బలిదాన రొమ్ము చూపించి మన కాల్చు అని చెప్పి ఎదురు తుపాకీలకి ఎదురు ఎదురెళ్ళినటువంటి ఒక గొప్ప యోధులు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు అవన్నీ గుర్తుపెట్టుకొని ఆ పృథ్వీరాజు లాంటి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తాం అలాగే ముందు ముందు ఆ తెలంగాణ వాదులు కూడా ఒక మంచి సత్ప్రవర్తనతో ఆలోచన విధానాలతో ఆంధ్రులు ఎప్పుడు కూడా మీ మిత్రులు అని ఆలోచించండి అలాగే తెలంగాణ వాళ్ళు అందరూ కూడా మా శ్రేయభ రాసులు మనం ఒకప్పుడు కలిసే ఉన్నాం మనం అందరం తెలుగువారం అనే ఆలోచన భావంతో ఇలాంటి ఈ సూడో పర్సన్స్ ని దూరంగా పెట్టి పృథ్వీరాజుకి మీరే ఖచ్చితమైనటువంటి గొడపాఠం చెప్పాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం మరో మరొక విషయం చెప్తున్నాం చుక్క సత్య గారి కావచ్చు పైడరాజు గారు కావచ్చు ఫిలిం స్టార్ ఫైడరాజు గారు అన్నారు వాళ్ళ విగ్రహాలు పెట్టి పెట్టించి శాతం అయితే పెట్టించకుండా అలాగే తెలంగాణకు అప్రతిష్ఠగా ఉన్నటువంటి నిజాం పేర్లు తొలగించమని ఉద్యమించు నిజాము ఆ తెలంగాణ ఆడబిడ్డల్ని ఊచగోత ఓహించాడు అలాగే రజాకారులు ఘోరమైనటువంటి దాడులు చేశారు వాటి మీద నువ్వు ఉద్యమించు వాటి మీద నువ్వు మాట్లాడు తెలంగాణ ప్రతిష్టను కాపాడుకో కాపాడుకోని ఖచ్చితంగా తెలుగువారు ఇష్యూస్ మీద అలాగే తెలంగాణ తెలంగాణకి కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏ ఇష్యూస్ అయినా సరే ఒక ఆంధ్రులుగా మా పూర్తి సహాయ సహకారాలు ఉంటే తెలంగాణ ఆంధ్రులు ఎప్పుడు ఒకటే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కానీ పృథ్వీరాజు లాంటి ఒక చాతకాన్ని ఉపాధి ఒక తెలంగాణ ఉద్యమ పదాన్ని ఒక ఉపాధిగా ఎంచుకున్నటువంటి ఆ వ్యక్తికి ఖచ్చితంగా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం